తాళ్లరేవు మండలం మాధవరాయుడుపేటలో భీమాబాయి మహిళా మండలి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభించి సుమారు ముప్పై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మహిళా మండలి డైరెక్టర్ వాసంశెట్టి నందివర్ధనం వారితోటి వాలంటీర్లు, మహిళా మండల సభ్యులు సంబరాలు జరుపుకున్నారు. భీమాబాయి మహిళా మండలి కాకినాడ జిల్లాలో ఒక బ్రాంచ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరొక బ్రాంచ్ ప్రారంభించి మహిళలకు వారిపై జరుగుతున్న అత్యాచారాలు, గృహహింస చట్టాల కోసం బడుగు బలహీన వర్గాల మహిళలకు అండగా నిలబడుతున్నామని తెలియజేశారు.
గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మహిళలకు కానివ్వండి, పురుషులకు కానివ్వండి, మహిళల యొక్క రక్షణ చట్టాల మీద మరియు హెచ్ఐవి ఎయిడ్స్ మీద అవేర్నెస్ క్యాంపులు అనేవి మేము ప్రతి గ్రామంలో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, వర్క్ షాప్స్ కానీ ఇవన్నీ కూడా మా భీమాబాయి మహిళా మండలి తరపున ఈ ముప్పై సంవత్సరాల కాలంలో చేస్తా ఉన్నాము. ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. అది ఇప్పుడు రెండు జిల్లాలలో, కాకినాడ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, రెండు జిల్లాల్లో తొమ్మిది మండలాల్లో నూడు నూట అరవై ఐదు గ్రామాల నుంచి మేము పనిచేస్తూ ముప్పై మంది కార్యకర్తలు ఈ రోజున భీమాబాయి మహిళా మండలికి గ్రామ గ్రామాన్న వెళ్ళి వాళ్ళు అవేర్నెస్ తీసుకుని వచ్చి చెప్పడం జరుగుతుంది. మరి ఈ భీమాబాయి మహిళా మండలి ప్రాజెక్ట్ డైరెక్టర్ గా మరి నేను పనిచేస్తా ఉన్నాను. ముప్పై సంవత్సరాల నుంచి కూడా మాకు ఫండింగ్ ఇచ్చేవాళ్ళు కూడా ఏజెన్సీ మా యొక్క పనితీరుని బట్టి ఒక ఆర్గనైజేషన్ కి రెండు మూడు సంవత్సరాలు మించి ఎవరు కూడా ఫండింగ్ ఇవ్వరు. అలాంటిది మాకు ఒక జర్మన్ సంస్థ బిఎఫ్డబ్ల్యూ సంస్థ వారు ముప్పై ఇరవై ఐదు సంవత్సరాలు మేము పెట్టిన ఐదు సంవత్సరాల్లో మాకు ఏ విధమైన ఫండింగ్ లేదు. మేము అన్ని లీగల్ కంప్లైంట్స్ అన్ని చేసుకోవడానికే మా సంస్థకి సరిపోయింది.